పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. జీఎస్టీ మార్పులు వృద్ధికి ఊతమా, ఆర్థిక భారమా? వినియోగాన్ని పెంచి ఆర్థిక వృద్ధికి ఊతమివ్వాలనే లక్ష్యంతో ప్రభుత్వం జీఎస్టీ వ్యవస్థలో కీలక మార్పులు చేసింది. దాదాపు 800 వస్తువులపై పన్ను రేట్లను తగ్గించింది. ఈ చర్యలో సగటు జీఎస్టీ రేటు 14.4% నుంచి 9.5%కి తగ్గుతుందని అంచనా. గృహోపకరణాలు, సిమెంటు, వస్త్రాలు, పునరుత్పాదక ఇంధన పరికరాలు వంటి అనేక రంగాలకు ఇది వర్తిస్తుంది. ఈ సంస్కరణలు నిజంగా ఆర్థిక వ్యవస్థకు కొత్త జీవం పోస్తాయా లేదా కొత్త సవాళ్లను సృష్టిస్తాయా అనేది లోతుగా పరిశీలించాల్సిన విషయం. తక్షణ ప్రభావం సానుకూలంగా కనబడుతుంది. ముఖ్యంగా ఆటోమొబైల్స్ మొదలైన పలు రంగాలు ఎంతో ఆశతో ఉన్నాయి. పన్ను తగ్గింపు ప్రయోజనాన్ని 90 నుంచి 95% వరకు నేరుగా వినియోగదారులకు అందిస్తామని కంపెనీలు చెబుతున్నాయి. దీనివల్ల నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుతాయి. చిన్న కార్లు, ద్విచక్ర వాహనాల అమ్మకాలు పెరగవచ్చని అంచనా. వస్త్ర పరిశ్రమలో ముఖ్యంగా రెడీమేడ్ వస్త్రాలపై పన్నును 18% నుంచి 5%కి తగ్గించడం పెద్ద ఊరట. ఇది బ్రాండెడ్ దుస్తులను చౌకగా మార్చి దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లో గిరాకీని పెంచుతుంది. సిమెంట్పై పన్నును 28% నుంచి 18%కి తగ్గించడం నిర్మాణ రంగానికి మేలు చేస్తుంది. అయితే ఈ ఆశలన్నీ కొన్ని గట్టి అడ్డంకులున్నాయి. ప్రధాన సమస్య ప్రజల బలహీనమైన ఆర్థిక పరిస్థితి. గత దశాబ్దంలో గృహ పొదుపులు జీడీపీలో 23.6% నుండి 18.1%కి పడిపోయాయి. ఇదే సమయంలో కుటుంబాల అప్పులు 3 నుంచి 3% నుంచి 6.2%కి పెరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో పన్ను తగ్గింపు వల్ల మిగిలిన డబ్బుతో ప్రజలు కొత్త వస్తువులు కొనకపోవచ్చు, బదులుగా పాత అప్పులు తీర్చడానికే ప్రాధాన్యత ఇవ్వవచ్చు. మరోవైపు జీఎస్టీ సంస్కరణల వల్ల అసంఘటిత రంగం దెబ్బతింటుంది. చిన్న వ్యాపారాలు మూతపడడంతో ఉద్యోగాలు పోతున్నాయి. ఇది మొత్తం కొనుగోలు శక్తిని మరింత తగ్గిస్తుంది. ఈ పన్ను తగ్గింపు వల్ల ప్రభుత్వానికి కూడా పెద్ద సవాల్ ఎదురవుతుంది. ఖజానాకు సుమారు 48,000 కోట్ల ఆదాయం తగ్గుతుందని అంచనా. ఈ లోటును పూడ్చడానికి ప్రభుత్వం సంక్షేమ మూలధన వ్యయాలను తగ్గించాలి లేదా మార్కెట్ నుంచి అప్పులు చేయాలి. ఈ రెండు చర్యలు దీర్ఘకాలంలో అభివృద్ధి వేగాన్ని మళ్లీ తగ్గించగలవు. అందువల్ల ఈ జీఎస్టీ మార్పులు తక్షణ ఉపశమనం కలిగినా, బలహీనంగా ఉన్న కుటుంబ ఆర్థిక వ్యవస్థ, అసంఘటిత రంగం సంక్షేమం వంటి మౌలిక సమస్యలను పరిష్కరించినంత వరకు స్థిరమైన వృద్ధిని సాధించడం కష్టమే.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.